శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భగవతి జగదంబిక సుబాహుడితో మాట్లాడడం అయిపోయిన తరువాత సుదర్శనుడి దగ్గరికి వచ్చి ఎదుట నిలబడినది. ఆమెను చూసిన సుదర్శనుడు ఆనంద పరవశుడై ఆమెకు నమస్కరించి భగవతితో ఇలా అనటం మొదలుపెట్టారు. ఓ జగదంబిక, నీ శక్తి వలనే ఈ ప్రపంచమంతా ఉన్నది తల్లి. భక్తి లేనివాడిని కూడా పరిపాలించడమే నీ స్వభావం. నీవు ఈ సకల జగత్తుకే సృష్టించి దానిని పోషించి తర్వాత దానిని నశింపజేసి నీలోనే ఐక్యము చేసుకుంటావు. ఇవి అన్నీ కూడా నీ పనులే. నీవు నన్ను రక్షించితివి. నేను నీకు ఏమాత్రము ఉపకారము చేయలేదు. కానీ నీవు మాత్రము నన్ను సదా కాపాడుతూ ఉన్నావు. తల్లి, నన్ను ఆదేశించు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నన్ను ఏమి చేయమంటావు? అంతా నువ్వు చెప్పు. నువ్వు ఎలా చెబితే నేను అలాగే చేస్తానమ్మా. నేను నీ దాసుడను. దయచేసి నన్ను ఆదేశించు తల్లి అని ప్రార్థించెను. ఇలా సుదర్శనుడు ప్రార్థించగా భగవతి జగదంబిక చిరునవ్వు నవ్వి అతనితో ఇలా అంటున్నది. ఓయి, నీవు అయోధ్యకి వెళ్ళు. అక్కడ రాజ్యమును ధర్మబద్ధంగా పరిపాలించడం మొదలుపెట్టు. నీవు నన్ను సదా జ్ఞాపకముంచుకో. ప్రయత్నపూర్వకంగా ఎప్పుడూ నన్ను ధ్యానం చేస్తూ ఉండు. నేను నీకు సదా మంచిని చేకూరుస్తాను. నీ రాజ్యమును సదా స్థిరముగా ఉండేటట్లు చేస్తాను. అష్టమి రోజున, చతుర్దశి, నవమి ఈ రోజులలో నాకు శాస్త్రోక్తంగా పూజలు చేయించు. నీ రాజ్యంలో నాకు ఒక ఆలయాన్ని నిర్మించు. భక్తితో 3 పూటల నాకు పూజలు చేయించు. శరదృతువు అంటే ఆశ్వేజ మాసంలో నవరాత్రి రోజున శాస్త్రోక్తముగా నా పూజలన్నీ జరిపించు. భక్తిపూర్వకంగా నన్ను ఆరాధించు. మహారాజా, చైత్రమాసము, ఆశ్వేజమాసము, ఆషాఢమాసము, మాఘమాసములు ఈ మాసాలలో నాకు నవరాత్రి సమయం వస్తున్నది. ఆ సమయాన్ని అనుసరించి నాకు మహోత్సవాలు జరిపించండి. అప్పుడు నాకు ప్రత్యేక పూజలు జరిపించండి. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి, అష్టమి, నవములు నాకు ఎంతో ఇష్టమైనవి. ఆ రోజులలో నాకు విశేష పూజలు జరిపించండి. ఇలా చెప్పి భగవతి జగదంబిక అక్కడి నుండి అదృశ్యమైపోయినది. ఈ దృశ్యాన్ని చూసిన అందరూ ఎంతో ఆశ్చర్యపోయి సుదర్శనుడి దగ్గరికి వచ్చి ఇలా అనటం మొదలుపెట్టారు. వారు సుదర్శనుడితో ఏమన్నారు? సుదర్శనుడు అయోధ్యకి వెళ్ళి అమ్మవారికి ఆలయాన్ని నిర్మించారా? ఈ విషయాలు తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. ఈ దేవీ భాగవత కథలు నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.